Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. బొల్లారంలోని డౌటన్ బజార్లో ఉన్న రాజీవ్ రహదారి పక్కకు హనుమాన్ దేవాలయం ఉన్నది. ఈ హనుమాన్ దేవాలయము ఎప్పుడు ప్రతిష్ఠించారో ఇక్కడ ఉన్న ఈ ఆలయ ధర్మకర్త బాబు సుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఈ ఆలయము ఎప్పుడు ప్రతిష్ఠించారు సార్?
ఈ హనుమాన్ దేవాలయం డౌటన్ బజార్లో శ్రీ హనుమాను విగ్రహము స్వయంభుగా ఇక్కడ భక్తులకు అందరికీ దొరికింది. ఆ రోజులు ఏం చేశారంటే అందరూ కొంగు బంగారంగా ఉన్న ఆంజనేయ స్వామి మనకు దొరికాడు కాబట్టి ఇక్కడ దేవాలయం ప్రతిష్ఠిస్తామని చెప్పేసి 16వ శతాబ్దంలో దాన్ని ప్రతిష్ఠింపజేశారు. అక్కడి నుంచి భక్తులందరికీ ఏ విధమైన కోరికలు కోరుకున్నా కూడా ఆ భగవంతుడు తీరుస్తాడు. కొంగు బంగారమై అందరి కోరికలు నెరవేరుస్తూ తీరుస్తూ ఈ విధంగా ఇక్కడ అందరికీ 3 పువ్వులు 6 కాయలుగా ఎదిగి భగవంతుడు అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నాడు.
మనతో పాటు లక్ష్మీ నరసింహాచారి పంతులు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. చెప్పేసి
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ యొక్క ఆలయ విశేషత ఏమిటంటే, గత 400 సంవత్సరాల నుండి ఒక శిలాఫలకపై స్వయంభుగా వెలిసిన శ్రీ హనుమాన్ దేవాలయమందు అందులో పురాతనమైన రామాలయం కూడా ఉన్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా శ్రీ హనుమాన్ జయంతి మరియు శ్రీరామనవమి ఇవి జరుగుతున్నాయి. అప్పటి నుండి అలా జరుగుతుండడం వల్ల మళ్ళా నేను ఈ ఇళ్ళ వచ్చేది మాత్రం 28 ఏళ్ళు కావస్తుంది. అప్పటి నుండి శ్రీ సాయిబాబాది మరియు శివాలయము ఉపదేవాలయం కూడా ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి శ్రీరామనవమి ఇండ్ల జరిగే కార్యక్రమాలు శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, హనుమాన్ పౌర్ణమి మరియు దత్త జయంతి, ఇంకా శ్రీ గురు పౌర్ణమి, ఇలాంటి దసరా, ఇలాంటి పుణ్యక్షేత్ర పుణ్యంగా జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా అసంఖ్యాకంగా బాగానే వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైన ఏమంటే శనివారం, మంగళవారం, గురువారం, సోమవారం భక్తులు ప్రత్యేకంగా ఆకర్షించబడుతున్నారు. నేనేమంటే గత 28 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు తెలిసినంత వరకు బాగానే భక్తులు కూడా రాగలుగుతున్నారు.
మనతో పాటు వేణుగోపాల స్వామి పంతులు ఉన్నారు. స్వామి, ఇక్కడ రోజువారీ కార్యక్రమాలు ఏమేమి జరుగుతుంటాయి?
రోజు ఉదయము అభిషేకము మరియు అర్చనలు, మళ్ళా ప్రదక్షిణలు కూడా చేస్తారు. ఈ ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఇది.
నా పేరు రాఘవేంద్ర శర్మ అండి. మేము బెంగళూరు ప్రాంతం నుంచి వచ్చాము ఇక్కడికి.
మేము ఈ యొక్క దసరా నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారి అవతారము అలంకారము చేస్తూ ప్రతినిత్యము కూడా ఉదయము ఉపనిషత్పూర్వక అభిషేకము అమ్మవారికి, అలాగే స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, విశేషమైన అలంకారాలు మరియు అమ్మవారి యొక్క పంచభూతాల సమాక్షమైనటువంటి ఆ అమ్మవారి యొక్క దివ్య రూపముతో 5 కలశాలలో కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అను ఆ అమ్మవారి యొక్క ఆ కలశంలో ఆహ్వానం చేసి ప్రతినిత్యము కూడా ఇక్కడ శ్రీచక్రార్చన, అభిషేకము, నవారణార్చన, కుంకుమార్చన ఇవన్నీ కార్యక్రమాలు జరపడం మొదలైంది. ఆశ్వజ శుద్ధ ప్రతిపత్తు 22వ తారీఖు సోమవారం నుండి ఈ దేవీ నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా అన్ని ప్రదేశాల్లో అన్ని క్షేత్రాల్లో కూడా చక్కగా జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా ఈ బొల్లారము డౌటౌన్ రిసాలా బజార్ యొక్క హనుమాన్ దేవాలయంలో ప్రతినిత్యము కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అలంకార అభిషేకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా లలిత అమ్మవారు విశేషమైనటువంటి అమ్మవారు, అమ్మలగమ్మ అమ్మ మా అమ్మవారు లలిత అమ్మవారు. కాబట్టి మా మనస్సుతో ఏవి కోరుకున్నా కూడా ఆ అమ్మవారు తప్పక మా కోరికలన్నీ కూడా నెరవేరుస్తాయన్న దాంట్లో సందేహం అనేది లేదు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మహావిద్వాంసులు, ఒకరు ఒకరు కూడా అన్ని యొక్క విద్యలలో శాస్త్రంలో పరితీర్ణులై ఈ యొక్క కార్యక్రమానికి బెంగళూరు నుంచి రావడం అనేది జరిగింది. వాళ్ళందరూ కూడా అమ్మవారికి పూజలు నియమనిష్టలతో చేస్తూ విశేషంగా రేపు 30వ తారీఖు మంగళవారం నాడు చండీ హోమము జరుగుతుంది. ఆ చండీ హోమానికి భక్తులందరూ కూడా ఈ యొక్క హనుమాన్ దేవాలయకి రావాలని చెప్పేసి మేము భక్తిగా కోరుతున్నాము. వచ్చి అమ్మవారి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అను 3 పేర్లతో అమ్మవారికి విశేషంగా శతచండీ యాగము జరుగుతుంది. అందరూ భక్తులు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికీ కూడా కలగాలని ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారు ఎక్కడ ఉన్నా కూడా ప్రశాంతతమైనటువంటి వాతావరణంలో అమ్మవారు ఉంటూ వచ్చిన భక్తులందరికీ కూడా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఆనందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా శాంతింపచేస్తూ రాగద్వేషాలు లేకుండా మనస్పర్ధలు ఆత్మస్థైర్యాలు లేకుండా ఈ యొక్క అమ్మవారు ఈ నవరాత్రుల్లో విశేషంగా శతచండీ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎవరికీ కూడా అష్టైశ్వర్యాలు కలుగుతూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషతో కలుగుతూ ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశానికై లోక కళ్యాణార్థమై ఈ యొక్క యాగాన్ని తలపెట్టాము. విశేషంగా ఈ దేవాలయానికి చాలా కృషి చేస్తున్నటువంటి మా పెద్దవాళ్ళు నిరంజన్ రావు గారు, వెంకటరమణ దంపతులకి మేము కృతజ్ఞులై ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చేయాలి, ఆ దేవాలయాన్ని ప్రతిష్ఠించాలంటే చాలా సాహసోపేతమైనటువంటి విషయము. కాబట్టి ఈ దేవాలయము ధర్మదాయ శాఖ అయినా కూడా వాళ్ళ దేవాలయంలోనే ఈ యొక్క అమ్మవారి ప్రతిష్ఠ చేయాలి సంకల్పంతో మమ్మల్ని విచారించటము, మేము రావటము, ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు చేయించటము మరియు మండల పూజల హోమాలన్నీ చేయటము. ఈ సంవత్సరం ప్రథమ వార్షికోత్సవంగా ఈ 10 రోజులు కూడా చక్కగా అమ్మవారికి అభిషేకాలు, అలంకారాలు, కుంకుమార్చనలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు కూడా తండోపతండాలుగా ఈ యొక్క దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి వారి మనసులో కోరికలన్నీ కూడా కోరుకుని ఆ కోరికలన్నీ కూడా సిద్ధింపజేసుకోవాలని చెప్పేసి మేము మనస్పూర్వకంగా కోరుకుంటున్నాము. నమస్కారం. శ్రీకృష్ణార్పణమస్తు.
నేను పర్షా నిరంజన్ని, మా శ్రీమతి పర్ష వెంకటరమణ. మేమిద్దరము బ్యాంకుల్లో ఉద్యోగాలు చేసి నేను జనరల్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. మా ఆవిడేమో చీఫ్ మేనేజర్గా రిటైర్ అయ్యింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. మేము రిటైర్మెంట్ తర్వాత ఇలా భక్తి మార్గంలో కి వచ్చి అమ్మవారి గుడి కట్టాలని అనుకున్నాము. అప్పుడు మేము 4-5 చోట్ల ప్రయత్నం చేశాక అంటే ఈ గుడి నా చిన్నప్పటి నుంచి నేను వస్తున్న గుడి. నా 10వ ఏట నుంచి ఇక్కడ ప్రతి శనివారము వచ్చి హనుమంతుడి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. ఆ అభిమానంతో నేను ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగితే వాళ్ళు ముందు కాదన్నారు, తర్వాత చూద్దామన్నారు, తర్వాత సరే అన్నారు. అట్లా మా ప్రయత్నాలు కొద్ది కొద్దిగా మెట్టు మెట్టుతో సాఫల్యం అయ్యింది. అమ్మవారి దయ. పోయిన దసరాల్లో మేము అష్టమి, నవమి, దశమి తిథుల్లో ప్రాణప్రతిష్ఠ చేశాము. 4 నెలల్లో గుడి కంప్లీట్ చేయగలిగాము, కట్టడము, ప్రాణప్రతిష్ఠ అయ్యింది. దానికి రాఘవేంద్రరావు గారే బ్రాహ్మణత్వం నిర్వర్తించారు, గురుత్వము. తర్వాత మండల పూజ కూడా ఆయనే చేశారు 40వ రోజు. ఈ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మేము వార్షికోత్సవ ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు మొత్తం 11 రోజుల ప్రోగ్రాము పెట్టి ఈసారి ఆయన ఆధ్వర్యంలో చేయిస్తున్నాము. గుడి అర్చకులు, ఈవో గారు మాకు చాలా సహకారం అందిస్తున్నారు. అందరి ఎంకరేజ్మెంట్తో, ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమము ఇప్పటి వరకు నిర్విఘ్నంగా చేశాము. ఇంకా ఈ మిగిలిన 6 రోజులు కూడా ఇలాగే బాగా జరుగుతుందని అనుకుంటాము. ఇక్కడ వీళ్ళ రాఘవేంద్రరావు గారి టీంలో మంచి అలంకార శాస్త్రం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అమ్మవారిని బాగా అలంకారం చేస్తున్నారు, అమ్మవారిని, అయ్యవారిని. ఇది శ్లాఘనీయము. మేము మా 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 భక్తి, మా శక్తి, మా వీలు చూసుకుని మేము చేస్తున్నాము. మాకు వీళ్ళ ఎంకరేజ్మెంటు, ప్రోత్సాహముతో మేము ఈ కార్యక్రమం ఇలా చేయగలుగుతున్నాము. ధన్యవాదాలు.
నా పేరు విజయలక్ష్మి. నేను 15-20 సంవత్సరం నుంచి హనుమాన్ టెంపుల్కి వస్తున్నాను. నాకు ఆరోగ్యం బాగుంది. మా ఇంట్లో అందరూ కూడా హనుమాన్ గుడికి వస్తుంటారు.
నమస్కారం, నా పేరు మాధవి. నేను బొల్లారంలో నివసిస్తున్నాను. నేను పుట్టింది ఇక్కడే. సో నేను చిన్నప్పటి నుంచి ఈ గుడికి వస్తుంటాను. ఈసారి అమ్మవారి పూజ ఇక్కడ ఫస్ట్ టైం నేను ఇలా చూడడము. చాలా బాగా చేస్తున్నారు. చాలా బాగా అందరికీ కుంకుమార్చన చేసే సవతులు అన్నీ చైర్స్ వేసి, టేబుల్స్ వేసి అన్నీ రెడీగా ఇస్తున్నారు. ఇంత భక్తితో ప్రజలందరూ ఎంత సంతోషంగా పూజలు చేయించుకుంటున్నారంటే అంత అమ్మవారి దయానే. ఇంత ఈ అదృష్టం నాకు దొరికినందుకు, ఇది చూసి చేసే అంత అదృష్టం నాకు దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
మనతో పాటు ఆలయ ఈవో పి మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, భవిష్యత్తులో ఈ ఆలయానికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? అది భక్తుల సౌకర్యం కావచ్చు, ఇతర ఆలయానికి సంబంధించి.
ఇంకా రాబోయే రోజులల్లో మంచి మంచి కళ్యాణ మండపం ఈ అమ్మవారి టెంపుల్ గత సంవత్సరంలో నిర్మించడం జరిగింది. లలిత త్రిపుర సుందరి దేవి గత సంవత్సరంకి ఈ సంవత్సరం భక్తులు కూడా చాలా విపరీతంగా పెరిగారు. ఈ దేవాలయము హనుమాన్ దేవాలయము 16వ శతాబ్దంలో నుండి ఉన్నది. ఇది ఇక్కడ చాలా కొలిసిన బంగారంగా కోరికలు భక్తులకు జరుగుతుంది కనుక కోరిన కోరికలు తీర్చే హనుమాన్ దేవాలయం లోపల అమ్మవారి గత సంవత్సరంలో ఇదే నవరాత్రుల సందర్భంగా ఫస్ట్ వార్షికోత్సవం జరుగుతుంది కనుక భక్తులకు చాలా అనుకున్న ప్రకారం వచ్చే సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చాలా మెరుగైన భక్తులు కూడా బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యారు. కనుక మనము దీనికి మంచి డెవలప్మెంట్ ఇప్పుడు వచ్చే సంవత్సరం లోపల కళ్యాణ మండపం కడదామన్న దాతల సహకారంతో అది నడుస్తుంది. దానికి ప్లాన్స్ ఎస్టిమేషన్స్ కూడా అయినాయి. త్వరలోనే తయారవుతుంది, రెడీ అయిపోతుంది.
నా పేరు రామశంకరు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి 7వ తరగతి నుంచి ఈడ ఒక ఒట్టు తినిపించారు. ఈ హనుమాన్ దేవాలయం ఒకటే ఉండే అప్పుడు, ఈ రాములవారి గుడి ఇట్లా ఏం లేకుండే. దాని నుంచి అప్పటి నుంచి ఇప్పటికి 70, 65, 4 సంవత్సరం అయింది. ఇప్పటికీ భక్తులకు ఏది కావాలంటే అది హనుమాన్ దేవాలయంలో ఒక 3 డేస్ వచ్చి మొక్కి వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళ కోరికలన్నీ అయిపోతుంది. ఇట్లా ఇక్కడ వచ్చిన పబ్లిక్ అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే డెవలప్ చేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా చేయాలనుకుంటున్నారు, వస్తున్నారు, కానీ ఏ అవుతుంది. ఒకసారి రాములవారి దేవాలయం అయింది, ఆ నుంచి నవగ్రహాలు అయింది, నవగ్రహాల తర్వాత గణేషుని అయింది, గణేషుని తర్వాత దత్తాత్రేయ అయింది, ఇప్పుడు రాములవారి నడుస్తుంది. అమ్మవారి విగ్రహం ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి ఈసారి పెద్ద పూజ చేస్తుంది.
కుమార్ అండి. నేను ఇక్కడ బొల్లారం నివాసి ఉంటున్నాను. ఇక్కడ నా పక్కకు స్టేషనరీ షాప్ ఉంటుందండి. అదే చిన్నప్పటి నుంచి ఇక్కడ మేము టెంపుల్ అనే ఏ కార్యక్రమం అన్ని కార్యక్రమాలు ఇక్కడ పాల్గొంటూ ఉంటాము. మాది 2019లో శ్రీ హనుమాన్ స్వీట్స్ అని ఒక గ్రూపు స్థాపన చేసినాము. అయితే ఎవ్రీ సెకండ్ సాటర్డే రోజు ఇక్కడ అన్నదానం పెడతాము. 300 నుంచి 400 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మళ్ళీ గుడిలో ఎన్ని ప్రోగ్రామ్స్ అవుతుందో, ఎన్ని ఫెస్టివల్స్, ఆ ఫెస్టివల్స్కి అంతా మామిడాకులు కట్టడము, పూలు కట్టడము, డెకరేషన్ చేయడం, ఏదైనా క్లీనింగ్ ఇదంతా మా గ్రూప్ వాళ్ళే ఇక్కడ చేస్తూ ఉంటామండి.
నమస్కారం అండి. నా పేరు చెరువు పద్మావతి. మా వారి పేరు చెరువు నరసింహమూర్తి గారు. మా వారు ఇక్కడ రామాలయంలో సేవ చేసుకుంటుంటారు. ఈరోజు ఇక్కడ ఈ పావన సందర్భంలో వచ్చినందుకు మేము మా సౌభాగ్యంగా అనుకుంటున్నాము. దీనికి అంతటికీ కారణం నిరంజన్ గారు, వాళ్ళ సతీమణి చాలా అద్భుతంగా చేస్తున్నారండి. ఇక్కడ కిందటేడు స్థాపించారు లలితమ్మవారిని. ఈ ఏడు రెండో ఏడాది, ఒక ఏడాది పూర్తి చేసుకున్నారు అమ్మవారు. మేమందరం కుంకుమార్చన చేసుకున్నాం. ఈరోజు సాయంత్రం వరకు కుంకుమార్చన అవుతుంది. ఇదంతా నిజంగానే ఇక్కడ అయ్యవార్లు ఉన్నారు. అమ్మవారు కూడా వచ్చి మా అందరినీ కరుణించి అందరినీ ఆశీర్వదించుతున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సందర్భాన అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు.
శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి ఆలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు దుర్గా హోమం, కుంకుమార్చన గావించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందారు. ఇక్కడ ఉన్న హనుమాన్ ఆలయం కూడా 16వ శతాబ్దంలో స్వయంభుగా వెలిశారని తెలియజేస్తున్నారు. ఈవో మహేందర్ రెడ్డి గారు కూడా భక్తులకు కావలసిన సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలియజేస్తున్నారు. అలాగే వచ్చే సంవత్సరం వరకల్లా కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పారు. కెమెరామెన్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.